ఇలా ఉన్న పూజ సామాగ్రిని అందంగా కొత్త వాటిలాగా ఎలా మార్చాలి అనేది ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. మీరందరూ గమనించినట్లయితే మన ఛానల్లో ఎక్కువగా పూజ వీడియోస్ వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా పూజ సామాగ్రిని ఎక్కువగా వాడుతూ ఉంటాము. అయితే పూజకు ఉపయోగించే ప్రతి సామాగ్రిని శుభ్రంగా పెట్టుకోవాలి, అలానే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి అంటే చాలామందికి కష్టంగా ఉంటుంది. కానీ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను ఈ పూజ సామాగ్రి మొత్తాన్ని ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నిత్యం పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా పూజ సామాగ్రిని కడగాలి అంటే ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. నేను పూజ సామాగ్రిని ఏ విధంగా కడుక్కుంటాను, ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకుంటాను అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పూజ సామాగ్రిని వారానికి ఒకసారి కానీ లేకపోతే 2 సార్లు కానీ కడుక్కుంటాను. పీఠంను ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు కొద్దిపాటి ఎక్కువగా పూజ సామాగ్రి పడతాయి. అంతేకాకుండా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు పూజ మందిరంలో తులసికోట దగ్గర, గడప దగ్గర, అలానే పీఠం దగ్గర ఇన్నిటి దగ్గర దీపాలు పెడతాను. అన్నిటి దగ్గర కూడా మట్టి దీపాలను అయితే పెట్టను. అన్నిటి దగ్గర కూడా ఇత్తడి ప్రమిదలలో దీపారాధన అయితే చేసుకుంటాను. ఇత్తడి ప్రమిదలకు తప్పనిసరిగా ప్లేట్ను ఏర్పాటు చేసుకునేసి నేను దీపారాధన అయితే చేస్తూ ఉంటాను. అలాంటి సమయంలో ఏమవుతుంది అంటే ఎక్కువగా మనకు పూజ సామాగ్రి అనేది పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో నేను వీక్లీ 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటూ ఉంటాను. పీఠం ఏమి ఏర్పాటు చేసుకోకపోయాను అనుకోండి, కొంచెం తక్కువగానే పూజ సామాగ్రి అనేది పడుతూ ఉంటాయి కాబట్టి ఇక వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఒకవేళ నాకు క్లీన్ చేయటం ఇంట్రెస్ట్ లేకపోయింది అనుకోండి, మట్టి ప్రమిదలలో కూడా నేను దీపారాధన అయితే చేసుకుంటాను. అయితే పూజ సామాగ్రిలలో ఇత్తడి ప్రమిదలను క్లీన్ చేసుకోవాలి అంటే చాలామందికి ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. నేనేదో యూట్యూబ్లో వీడియోస్ చూసినట్లుగా ఇలా డిప్ చేస్తే ఇలా మీకు క్లీన్ అవుతాయి అని మాత్రం చెప్పను. ఎందుకంటే అవి ఎలా క్లీన్ అవుతాయి అని దాని విషయానికి వస్తే మన ఇత్తడి పూజ సామాగ్రి అప్పటికి మాత్రమే మెరుస్తూ ఉంటాయి, తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. మనం 1 వీక్ వాటిని అలానే స్టోర్ చేసుకోవాలి అన్నా కానీ అవి ఉండవు. అలాంటి సమయంలో ఇలా మీరు కనుక చేశారనుకోండి, 1 వీక్ కాదండి 1 మంత్ కూడా మీరు వీటన్నిటిని శుభ్రంగా ఎత్తిపెట్టుకుంటే మీకు చాలా భద్రంగా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి, కొత్త వాటిలాగా ఉంటాయి. ఎప్పుడు పూజ చేసుకోవాలి అన్నా ఇన్స్టెంట్గా మీరు పూజను అయితే చేసుకోవచ్చు. పూజ సామాగ్రిని క్లీన్ చేసేటప్పుడే నేను పూజకు ఉపయోగించే బౌల్స్ కానివ్వండి, ప్రసాదాలకు పెట్టే బౌల్స్ కానీ, దేవునికి నైవేద్యం చేయటానికంటూ సపరేట్గా బౌల్స్ను ఏర్పాటు చేసుకుంటాను. ఆ బౌల్స్ అన్నిటినీ కూడా నేను పూజ సామాగ్రికి క్లీన్ చేసుకునేటప్పుడే క్లీన్ చేసుకుంటాను. ఒకసారి మీరు గమనించండి నా పూజ సామాగ్రి ఎలా ఉన్నాయి అనేది. ఈ పూజ సామాగ్రి నేను రెగ్యులర్గా వాష్ చేసుకోను, వీక్లీ వన్సే వాష్ చేసుకుంటాను కదా. అయితే రెగ్యులర్గా వాష్ చేసుకుంటే ఏమవుతుంది అంటే ఆయిల్ జిడ్డు అనేది మనకు పట్టకుండా ఉంటుంది. వీక్లీ వన్స్ వీటన్నిటిని ఇలా మనం స్టోర్ చేసుకుంటూ క్లీన్ చేసుకుండటం వల్ల ఏమవుతుంది అంటే ఆయిల్ మరకలు అనేది బాగా ఇత్తడి ప్రమిదలకు పట్టిపోయేసి ఉంటుంది.
ఉంది.
రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి అంటే నాకు టైం ఉంటే క్లీన్ చేసుకుంటాను, లేకపోతే వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
పూజ
సామాగ్రిని నేను బయట మాకు వాషింగ్ ఏరియా ఉంది, అక్కడైతే వాష్ చేసుకుంటాను. అది డే టైం అయితే. ఇప్పుడు నేను పూజ సామాగ్రి మొత్తాన్ని మార్నింగ్ పూజ కోసం అనేది క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి నైట్ టైమే క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ టైం కిచెన్ మొత్తాన్ని క్లీన్ చేసేసి విజిల్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత షింక్ దగ్గర బండ మీద పెట్టుకునేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. షింక్లో ఏమి అంట్లయితే ఏమీ ఉంచను. అలానే పూజకు ఉపయోగించే ప్రతి ఒక్క ఐటెంను కూడా శుభ్రం చేసేసుకుంటాను. ఎప్పుడైతే పూజ సామాగ్రిని క్లీన్ చేసుకుంటానో అప్పుడే. అంటే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటేది ఒక ఎత్తు అయితే, పూజా సామాగ్రిని వీక్లీ వన్స్ పూజకు కావాల్సిన ఫొటోస్ వీటన్నిటిని క్లీన్ చేసుకోవటం ఇంకొక ఎత్తు. పీట మీద ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇలా మనము అమ్మవారికి కాయిన్స్, అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకోవటానికి కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి అలాంటి సమయంలో ఈ కాయిన్స్ అన్నిటిని నీట్గా తీసేసుకుంటాను. ఇక్కడ ఉన్న బియ్యం వీటన్నిటిని కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకుంటాను. ఇక్కడ మళ్ళీ పసుపు, కుంకుమ, పూలు వీటన్నిటినీ కూడా పూజా సామాగ్రి కంటూ ఒక ప్రత్యేకమైన కవర్ ఏర్పాటు చేసుకునేసి అందులో సిద్ధం చేసేసుకుంటాను. ఈ రైస్ తోటి నేను నైవేద్యాలు కానీ లేకపోతే ఇంట్లో ఒకరోజు భోజనానికి కానీ రైస్ను ఉపయోగిస్తాను.
ఈ వి
వీక్లీ వన్స్ రాగి చెంబులో నీటిని కూడా మారుస్తూ ఉంటాను కాబట్టి రాగి చెంబును కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఒకసారి మీరు వీటన్నిటిని చూసినట్లయితే మీకు తెలుస్తుంది ఇవి ఏ సిచ్యువేషన్లో ఉన్నాయి అనేది. వీటన్నిటిని శుభ్రం చేసుకోవటానికి నాకు ఎగ్జాక్ట్గా half an hour or 40 minutes అయితే టైం పడుతుంది. మీరు చూసే పూజ వీడియో 10 నిమిషాలు అయితే మేము దాని వెనుక పడే కష్టం ఉంటుంది చూసారా.
మీ
ఈ శుభ్రం చేసుకోవటం కానివ్వండి, లేకపోతే మీకంటూ ఒక మంచి కంటెంట్ ఇవ్వటం కోసం మేము పడే కష్టం చాలా ఉంటుంది. సో పూజ మీకోసమే షేర్ చేస్తానని కాదు, నేను కూడా పూజ చేసుకుంటాను కాబట్టి అది ఒక పెద్ద మ్యాటర్ కాదు. మీరు గమనించినట్లయితే ప్రమిదలలో ఆయిల్ అనేది అలానే ఉండిపోయింది. ఈ ప్రమిదలలో ఉండే ఆయిల్ని కూడా నీట్గా అయితే మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటాను. లేకపోతే షింక్లో మనకు హోల్ ఉంటుంది కదా, అక్కడ వేసేసుకుంటాను. ఇందులో ఉండే ఒత్తులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని పూలకు ఉపయోగించే కవర్లోనే, వేస్టేజ్ కవర్లోనే మొత్తాన్ని వేసేసుకుంటాను. ఇక్కడ నేను ఉపయోగించేది పితాంబరిని ఉపయోగిస్తాను పూజ సామాగ్రి మొత్తాన్ని క్లీన్ చేసుకోవటం కోసం. ఓన్లీ పితాంబరి యూజ్ చేస్తేనే మంచిగా కొత్తగా వస్తాయి అని కాదు, ఇందులో కొంచెం నిమ్మకాయని కూడా పిండుకొనేసి యాడ్ చేసుకుంటే మనకు పూజ సామాగ్రి అనేది కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. అలానే వెండివి దేవుని యొక్క విగ్రహాలు ఉంటాయి కదా, ఆ వెండి విగ్రహాలు కానీ ఇత్తడి విగ్రహాలు కానీ వాటిని నేను పితాంబరితో క్లీన్ చేయను. నిమ్మకాయని పిండిన తర్వాత నిమ్మకాయ యొక్క తొక్కలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ తొక్కలను రాగి చెంబు, ఇత్తడి చెంబు దేంట్లో అయినా వేసేసి అందులో నీటిని పోసి విగ్రహాలను ఒక గంట పాటు అలా ఉంచేస్తాను. ఆ విగ్రహాలలో ఉండే మట్టి, దుమ్ము అలానే బ్యాడ్గా ఏవైనా ఉన్నా కానీ మొత్తం అనేది వెళ్ళిపోతాయి. ఇక పితాంబరితో ఎక్స్ట్రాగా క్లీన్ చేయవలసిన అవసరం లేదు.
సో రాగి చెంబుల పక్కన పెట్టి పెట్టాను కదా, అవి ఎలా ఉంటాయి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అని చూపిస్తాను. ఈ పూజ సామాగ్రి మొత్తం కడుక్కోవటానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. పూజ సామాగ్రికి అంటూ ఒక ప్రత్యేకమైన స్క్రబ్బర్ని అయితే పెట్టుకుంటాను. అది కూడా కొత్త స్క్రబ్బర్నే పెట్టుకుంటాను. ఈ కొత్త స్క్రబ్బర్ను 1, 2, 3 ఇలా 4-5 సార్లు వాష్ చేసిన తర్వాత ఇది మొత్తం మనకు కొంచెం డర్టీగా అయిపోతుంది కదా, ఆ టైంలో దీన్ని పాడవేస్తాను. అంతేకాని ప్రతిసారి పూజ సామాగ్రి క్లీన్ చేసేటప్పుడు కొత్త స్క్రబ్బర్ని అయితే తీయను. నిమ్మకాయ పితాంబరి పేస్ట్ మొత్తాన్ని ఇలా నీట్గా మనం ఏ విధంగా అయితే విజిల్స్ వాష్ చేసుకుంటామో అదే విధంగా వాష్ చేసుకుంటాను. ఎక్కువగా ప్రెస్ చేసి కూడా ఏమీ క్లీన్ చేయను. మీరు చూసినట్లయితే నేను ఎలా క్లీన్ చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. సో ఇలా వీటన్నిటినీ క్లీన్ చేసేసుకొనేసి వీటన్నిటినీ కూడా ఫస్ట్ నేను వాటర్తో అయితే నీట్గా శుభ్రం చేసేసాను. వీటన్నిటికీ ఇలా పట్టించేసి లాస్ట్ వరకు ఇలానే ఉంచేసుకుంటాను. లాస్ట్ వరకు ఇలానే ఉంచేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే ముందు మనం ఏవైతే నిమ్మకాయ, పితాంబరి వీటన్నిటిని పట్టించామో వాటికి ఉన్న మురికి మొత్తం పొయ్యేసి ఉంటుంది. లాస్ట్కు క్లీన్ చేసేటివి ఉంటాయి కదా, అవి లాస్ట్కి క్లీన్ చేసుకుంటాను. వాటి వల్ల ఏమవుతుంది అంటే వాటికి కూడా నిమ్మకాయ, పితాంబరి బాగా పట్టి మనకు కొత్త వాటిలాగా వస్తాయి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను పూజ సామాగ్రిని ఏ విధంగా శుభ్రం చేయాలి, చేసుకోవాలి అనే విషయాన్ని మీ అందరితోటి షేర్ చేద్దాము అని. కానీ ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి కూడా పూజ సామాగ్రిని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనే అవగాహన అందరికీ ఉంటుంది. మనము ఎందుకు షేర్ చేయటము అనే ముఖ్య ఉద్దేశంతో ఇక నేను షేర్ చేయలేదు. ఈ పూజ సామాగ్రి వరకు అయితే నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. మనకు కామాక్షి దీపం ఇవి ఉంటాయి కదా, కామాక్షి దీపం వీటన్నిటినీ కూడా నిమ్మకాయ దబ్బ ఉంటుంది కదా, నిమ్మకాయ దబ్బతోటి క్లీన్ చేసుకుంటాను. స్క్రబ్బర్ తోటి అయితే క్లీన్ చేయను, ఎందుకంటే స్క్రబ్బర్ తోటి దేవతామూర్తులను మనం శుభ్రం చేయకూడదు కాబట్టి స్క్రబ్బర్తో క్లీన్ చేయకుండా చక్కగా నిమ్మకాయ దబ్బను పెట్టేసి నేను ఎక్కడైతే దేవతామూర్తి విగ్రహం ఉందో ఆ పార్ట్ మొత్తాన్ని క్లీన్ చేసుకుంటాను. ప్రతి ఒక్క పూజా సామాగ్రిని కూడా నేను ఇదే విధంగా క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ మీరు చూసే పూజా సామాగ్రి కంటే ఇంకా మోర్ దెన్ పూజా సామాగ్రి కూడా ఉంది. కానీ నేను ఈ వారం పూజకు ఉపయోగించిన పూజా సామాగ్రి అయితే ఇది. సో ఇందాక మనం నిమ్మకాయలో వేసేసి చెంబులో వేసి పెట్టాం కదా, ఆ చెంబు అలానే ఆ నిమ్మకాయ వేసి పెట్టిన విగ్రహాలు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. సో ఇలా మొత్తాన్ని నీట్గా అయితే పితాంబర్ తోటి అలానే నిమ్మకాయ తోటి ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటాను. షింకుల విజిల్స్ ఏమీ లేవు, క్లీన్ చేసేసుకుంటాను 2 or 3 టైమ్స్తో సోప్తో అని చెప్పాను కదా. సో షింకులో అయితే అన్ని పూజ సామాగ్రిని కూడా పెట్టుకుంటాను. ముందుగా అయితే దాలబంద్రం దగ్గర నేను గ్లాస్వి అయితే యూస్ చేస్తానన్నమాట. ఆ గ్లాస్వి మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత పూజ సామాగ్రిని క్లీన్ చేసుకుంటాను. గ్లాస్ ఏంటంటే ముందుగా వాటిని క్లీన్ చేసుకుంటే వాటిని సేఫ్టీ ప్లేస్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం సేఫ్టీగా ఉండవచ్చు. లేకపోతే అవి ఎక్కడ పగులుతాయా అని చాలా భయంగా ఉంటుంది. ఆ తర్వాత వెండి సామాగ్రి, పూజా సామాగ్రి అన్నిటినీ క్లీన్ చేసుకుంటాను. వెండి సామాగ్రిని కూడా దేవుని యొక్క విగ్రహాలు మాత్రమే నిమ్మకాయలో వేసేసి పెట్టేసుకుంటాను.
ఇక ఏవైతే వెండి సామాగ్రి పూజకు బౌల్స్ వీటన్నిటిని, దీపం కుందులు ఇవన్నీ ఉంటాయి, వాటన్నిటిని పితాంబర్తోటి నిమ్మకాయతోటి నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. చాలా శుభ్రంగా పోతాయి. ఇది ప్రసాదానికి నేను ఉపయోగించే బౌల్స్. ఈ బౌల్ను చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఎంత శుభ్రంగా క్లీన్ అయ్యాయి అనేది. ఇలా అన్నిటినీ శుభ్రం చేసుకున్న తర్వాత మీకు వెండి పూజ సామాగ్రిని మనము ఆల్రెడీ నిమ్మకాయ నీళ్ళలో పెట్టేసుకున్నాం కదా, అవి ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను. మీరు ఫస్ట్ చూసినప్పటికీ ఇప్పుడు మనము ఒక అర్ధ గంట తర్వాత చూసినప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలానే మనము రాగి చెంబులు పెట్టాం కదా, రాగి చెంబు కూడా కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ఇలా ఉంటాయన్నమాట ఈ విగ్రహాలు అన్నీ. పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసుకోవటం ఒక ఎత్తు అయితే, ఈ పూజా సామాగ్రి మొత్తాన్ని నీట్గా అరేంజ్ చేసుకోవటం, మెయింటైన్ చేసుకోవటం కూడా ఒక ఎత్తు. అలా మనం మెయింటైన్ చేసుకొని క్లీన్ చేసుకోవటం వల్లనే మనకు ఇవి నెలపాటు అయినా 2 నెలలు అయినా కానీ ఇలానే ఉండిపోతాయి. సో అలా మెయింటైన్ చేసుకోవాలి అంటే పూజ సామాగ్రి మొత్తాన్ని శుభ్రం చేసుకున్న వెంబటే శుభ్రంగా వీటన్నిటిని ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకునేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, తుడిచి పెట్టుకోవాలి. అలా తుడిచిపెట్టుకున్నట్లయితే మనకు ఈ పూజ సామాగ్రి అనేది నీట్గా ఉంటుంది. అలానే చూడటానికి కూడా కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. కడిగిన వెంబటే అలానే పెట్టేస్తే ఇవి అచ్చులు అచ్చులు అలానే ఉండిపోతాయి. నీటి అచ్చులు ఉంటాయి కదా, ఆ మచ్చలు అలానే ఉండిపోతాయి. చూసారా, నీట్గా తుడిచిపెట్టుకున్నాక మనకు ఏ విధంగా కొత్త వాటిలాగా ఉన్నాయో, బిఫోర్కి ఆఫ్టర్కు ఎంత చేంజ్ ఉందో చూసారు కదా. అయితే ఈ పూజ సామాగ్రి మొత్తం తుడిచి కడిగి ఆరబెట్టి పెట్టుకోవటం ఇది మొత్తం ఒక ఎత్తు అయితే, వీటన్నిటిని మళ్ళీ భద్రపరచుకోవాలి. అలా భద్రపరచుకుంటేనే మనకు నెల 2 నెలల పాటు ఉంటాయి. అలా భద్రపరచుకోవటం కోసం ఒక స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ ఒక పెద్ద డబ్బా కానీ లేకపోతే ఒక పెద్ద పాలిథిన్ కవర్ కానీ తీసుకోండి. ఆ పాలిథిన్ కవర్ కానీ లేకపోతే డబ్బాలో కానీ వీటన్నిటినీ కూడా ఏటికి ఆటికి విడదీసేసి చక్కగా పూజ సామాగ్రి మొత్తాన్ని ఇలా ఒక డబ్బాలో పెట్టుకోండి. ఇలా మనము ఒక డబ్బాలో పెట్టుకొని పూజ సామాగ్రి దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనము పూజకు అనేది పూజ సామాగ్రిని ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.